Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో పాతకాలపు నాటి ఇడ్లీ పచ్చడిని ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. మెయిన్గా ఇందులో మనం పల్లీలు కానీ పుట్నాలు కానీ వాడమన్నమాట. ఎంతో రుచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ మరొకటి ఏంటో చెప్పిన, వారం రోజుల పాటు నిల్వ కూడా చేసుకోవచ్చు. సో ఎలా చేసుకోవచ్చు అనేది చాలా డీటెయిల్గా చెప్తాను. సింపుల్ రెసిపీ, పెద్దగా కష్టం కూడా ఏముండదు, చాలా ఈజీగా త్వరగా చేసుకోవచ్చు. అండ్ మీరు వీటిని ఇడ్లీలోకే కాదు, దోశ, ఉత్తప్పం, పొంగనాలు ఇలా ఎందులోకైనా కూడా, వడల్లోకి కూడా సర్వ్ చేసుకోవచ్చు. సో ఎలా తయారు చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ ఇడ్లీ పచ్చడిని తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి జస్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె కూడా ఎక్కువ పట్టదు ఈ పచ్చడికి. నూనె కాస్త వేడైన తర్వాత ఒక చిన్న గ్లాసు పచ్చిశనగపప్పు తీసుకోండి. సో మీరు క్వాంటిటీ అనేది మీకు వారానికి సరిపడేట్లు కావాలంటే ఇంకొంచెం పెంచుకోవాలి, గుర్తుపెట్టుకోండి. సో నేనైతే సింపుల్గా చూపిస్తున్నాను ప్రాసెస్, మీరు మీ క్వాంటిటీకి తగ్గట్లుగా చూసుకుని వేసుకోండి. ఇది ఏం లేదు, కొంచెం కారంగా చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. అండ్ మీరు వేసుకున్న పచ్చిశనగపప్పు అనేది లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. మీకు పది నిమిషాలని చెప్పడం కన్నా ఇది వేగుతున్నప్పుడు మంచి సువాసన వస్తుంది, మాడకుండా చక్కగా ఎర్రగా వేగించుకోండి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న ఈ పచ్చిశనగపప్పుని తీసి ఒక గిన్నెలోకి వేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో నూనె ఉంటుంది కదా, అదే నూనెలో ఒక ఇరవై వరకు పచ్చిమిర్చి తీసుకోండి. అంటే కొంచెం ఘాటు ఎక్కువ ఉన్నాయనుకోండి కొంచెం తగ్గించుకోండి, కానీ ఇది కొంచెం కారంగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది, చప్పగా అసలు ఉండకూడదు, ఎందుకంటే పచ్చిశనగపప్పు వాడుతున్నాం కదా. అండ్ పచ్చిమిర్చికి ఘాట్లు పెట్టుకుని ఫ్రై చేసుకోండి, లేదంటే మీద పడే ఛాన్స్ ఉంటుంది. పచ్చిమిర్చి మీద ఉన్న తోలు అనేది కొంచెం ఇలా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇవి పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్ని తీసుకుని అందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిశనగపప్పు, అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ ఒక నాలుగు వరకు వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. జీలకర్ర నేను వాడడం లేదు, ఎందుకంటే మనం నిల్వ చేసుకుంటున్నాం కదా, టేస్ట్ బాగుండదన్నమాట. నిల్వ ఉండే కొద్దీ ఫ్లేవర్ మారిపోతూ ఉంటుంది. సో నెక్స్ట్ మీకు కావాలంటే ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయడం లేదు, మీకు నచ్చితే వేసుకోండి. అలాగే ఒక చిన్న ముక్క కొబ్బరిని కూడా, ఎక్కువ వేయకూడదు కొబ్బరి, పచ్చి కొబ్బరి ఇది, ఎక్కువ వేసారంటే టేస్ట్ మారిపోతుంది మరలా. అలాగే మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఫస్ట్ కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోండి. మనకి పచ్చి కొబ్బరి అనేది ఇంట్లో ఎక్కువగా ఉండదు కదా, సో అలా కాకుండా ఎక్కువ ఉన్నప్పుడు ఎలా స్టోర్ చేసుకోవచ్చు అనేది త్వరలోనే ఒక షార్ట్ వీడియో పెడతాను, చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్న తర్వాత సరిపడిన నీళ్ళని పోసుకుని మెత్తగా కొంచెం జారుగా గ్రైండ్ చేసుకోవాలి. నిల్వ చేసుకునే వాళ్ళైతే నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా గట్టిగా గ్రైండ్ చేసుకోండి. సో ఇలా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి పెట్టి మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో వారం రోజుల పాటు హ్యాపీగా ఎప్పుడంటే అప్పుడు తాలింపు వేసుకోవచ్చు. సో నేనైతే ఇప్పుడు మీకు వీడియోలో చూపించడానికి తాలింపు కూడా వేసి చూపిస్తాను. సో అలా పెట్టుకోవాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. లేదు మీకు తాలింపు పెట్టుకోవాలి, ఎప్పుడైనా తాలింపు పెట్టుకుంటే కొంచెం తీసుకుని మీకు కాస్త గట్టిగానే కావాలి పచ్చడి అనుకుంటే అలాగే ఉంచుకోండి. నేనైతే కాస్త లూజ్ చేస్తున్నాను, పల్చగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది అనని. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ మీద అదే ప్యాన్ని పెట్టుకుని అందులో జస్ట్ కొద్దిగా నూనె వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ కన్నా ఎక్కువ కూడా పట్టదు, జస్ట్ తాలింపు వేగడానికి అంతే.
నెక్స్ట్ ఇందులో ఒక టీ స్పూన్ వరకు చాయ్ మినపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి ఒక రెండు ఎండుమిర్చిని కూడా వేసి బాగా తాలింపుని ఫ్రై చేసుకోండి. ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోండి. ఇవి పంట కింద తగులుతూ ఉన్నప్పుడు రుచి బాగుంటుంది. సో మీరు లో ఫ్లేమ్లో పెట్టకుండా హైలో పెడితే పైకి వేగుతుంది కానీ మంచి సువాసన రాదు, ప్లస్ ఆ క్రిస్పీనెస్ రాదనమాట. సో తాలింపులోనే ఉంటుంది ఎప్పుడైనా చట్నీస్కి టేస్ట్ అనేది. సో ఇలా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని కాస్త ఫ్రై చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వెంటనే మనం ప్రిపేర్ చేసుకున్న చట్నీలో వేసి కలుపుకోవడమే. చూసారా ఎంత సింపుల్లో కానీ టేస్ట్ కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. ఈ చిట్టి ఇడ్లీలోకి సర్వ్ చేసేస్తున్నాను. చూసారా ఎంత బాగుందో. ఇంకా పలుచగా చేసుకుంటే ఇంకా tasty గా ఉంటుందిలేండి. ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ ఇడ్లీని మంచిగా చట్నీలో ముంచుకుని తింటుంటే ఎంత బాగుంటుందో కదా. ఇంకా నానిన ఇడ్లీ అయితే ఇంకా రుచిగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం కరణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.